BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
భారీ వర్షాలకు ఏపీ అతలాకుతలమవుతోంది. అల్పపీడన ప్రభావంతో గత 3-4 రోజులుగా వానలు దంచికొడుతున్నాయి. అల్లూరి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. గ్రామాల్లోకి వరద నీరు రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చింతూరు, రంపచోడవరం ఏజెన్సీలో వాగులు ఉప్పొంగి ప్రధాన రహదారులు పైకి పొంగి ప్రవహిస్తూ ఉండడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. జనజీవనం అస్తవ్యస్తమైంది. భారీగా పంట నష్టం వాటిల్లటం రైతులను తీవ్ర ఆవేదనకు గురిచేస్తోంది. భారీ వర్షాలకు రంపచోడవరంలో ఇద్దరు మృతి చెందినట్లుగా తెలుస్తోంది. ఒకరు ఇల్లు కూలి, మరొకరు చేపల వేటకెళ్లి ప్రాణాలు వదిలారు. విద్యుత్ స్తంభాలు, చెట్లు కూలడంతో రంపచోడవరం, మారేడుమిల్లి వైపు ప్రయాణాలకు బ్రేక్ పడింది. విద్యుత్ స్తంభాలు రోడ్డు మీద పడే సమయానికి 5 నిమిషాల ముందు పర్యాటకులు వాహనం వెళ్లిపోవడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. వెంటనే అప్రమత్తమైన అధికారులు ట్రాఫిక్ అంతరాయం లేకుండా వాటిని తొలగించడం జరిగింది. అటు దేవీపట్నం, ఇందుకూరుపేట వైపు కొత్తూరు వద్ద రహదారిపై వరద నీరు ప్రవహిస్తోంది. బొడ్లంక వద్ద ఉధృతంగా పెళ్లిరేవు వాగు ప్రవహించడంతో పాతకోట, మారేడుమిల్లి వైపు రాకపోకలు నిలిచాయి. రాజవొమ్మంగి మండలంలో వర్షం ధాటికి వాగులు, వంకలు ఉగ్రరూపం దాల్చాయి. కొండపల్లి గిరిజన గ్రామంలో చెరువు కళింగపై నుండి వరద నీరు రావడంతో చేపలు పంట పొలాల్లోకి చేరాయి. దీంతో వాటిని పట్టుకునేందుకు గిరిజనులు ఎగబడ్డారు. శబరి నది నీటి మట్టం 32 అడుగులకు చేరడంతో దీంతో ఆంధ్ర ఒడిశా జాతీయ రహదారి నీట మునిగింది. ఆంధ్ర ఒడిశా జాతీయ రహదారి 326కి కొత్తగా చేపట్టిన పనుల్లో రోడ్డు కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో ప్రజలకు తీవ్ర అవస్థలు పడుతున్నారు. జాతీయ రహదారికి తూములు, వంతెనలు సక్రమంగా ఏర్పాటు చేయకపోవడంతో వరద నీరు ఇళ్లలోకి చేరడంతో ప్రజలు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కల్లేరు వద్ద ఆశ్రమం పాఠశాల నీట మునగడంతో విద్యార్థులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. దీనిపై స్పందించిన చింతూరు రెవెన్యూ సిబ్బంది జాతీయ రహదారి 326కి గండి కొట్టి నీటిని కిందికి విడుదల చేశారు. చీకటి వాగు, సోకులేరు వాగు, అత్తకోడల వాగు, కుమ్మూరు వాగు పొంగిపొర్లుతున్నాయి. దీంతో చింతూరు విఆర్పురం మధ్య ప్రధాన రహదారులపై వరద నీరు చేరి రాకపోకలు నిలిచిపోయాయి. విఆర్పురం మండలం వద్ద అన్నవరం వాగు ప్రధాన రహదారిపై పొంగి ప్రవహిస్తుంది. కూనవరం మండలంలో కొండ్రాజుపేట వాగులు వరద నీటితో ముంచేశాయి. దీంతో చింతూ ఏజెన్సీలోని 4 మండలాల్లో సుమారు 50 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మల్కాన్గిరి జిల్లా నుంచి ఆంధ్ర, తెలంగాణను కలిపే జాతీయ రహదారిపై వరద నీరు ప్రవహిస్తూ ఉండడంతో రాకపోకలకు బ్రేక్ పడింది. మల్కాన్గిరి నుంచి మోటు మార్గంలోని పొడియా, పోటేరు మధ్య రహదారిపై నుంచి 7 అడుగుల మేర వరద ప్రవహిస్తూ ఉండడంతో భద్రాచలం వెళ్లే మార్గాల్లో రాకపోకలు స్తంభించాయి. అటు పాడేరు మండలం రాయిగెడ్డ, పరదానిపుట్టు వంతెనల పైనుంచి వరద నీరు ప్రవహిస్తోంది. డుంబ్రిగూడ మండలం కితలంగి వెళ్లే వంతెన వరద ఉధృతికి కొట్టుకుపోయింది. జీ మాడుగుల మండలం కుంబిడిసింగి, తూలం వెళ్లే వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. పెదబయలు మండలం గిన్నెలకోట, జామిగూడ పంచాయతీ పరిధిలోని గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయినట్లుగా తెలుస్తోంది. భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు, పోలీసులు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.